మన పెద్దవాళ్ళు మనకెప్పుడూ చెప్తూ ఉంటారు, కొన్ని సందర్భాలలో మాట్లాడకపోవడం శ్రేయస్కరమని. అవేంటో మనం ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ది వచ్చేసి, మీ మాటల వల్ల ఎదుటి వ్యక్తి బాధపడుతుండని తెలిసినప్పుడు మీరు అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే మీరు మాట్లాడడం వల్ల, మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడడం వల్ల ఎదుటి వ్యక్తి బాధపడతాడు. కాబట్టి మీరు మాట్లాడకపోవడం బెటర్ అని చెప్పడం జరిగింది. సెకండ్ వచ్చేసి, మీరు కోపంలో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడతామో మనకే తెలియదు. అందుకే కోపంలో ఉన్నప్పుడు పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటాం, తిడుతూ ఉంటాం, ఏదేదో తిడుతూ ఉంటాం. అందుకే కోపంలో ఉన్నప్పుడు సైలెంట్గా ఉండడం మంచిది. థర్డ్ వచ్చేసి, మీ మాటల వల్ల గొడవ జ అక్కడ గొడవ జరిగే సందర్భం ఉంటే మీరు అస్సలు మాట్లాడొద్దు, మౌనంగా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు మాట్లాడడం వల్ల గొడవ జరుగుతుంది కాబట్టి అందుకే మాట్లాడకపోవడం మంచిది. ఫోర్త్ వచ్చేసి, మీ భావోద్వేగాలు నియంత్రించేటట్టు లేకుంటే, అంటే మీ భావోద్వేగాలు అంటే మీ బాధనైనా ఆనందాన్నైనా ఏదైనా కావచ్చు, వాటిని మీరు నియంత్రించలేకపోవడం అంటే అదుపులో ఉంచుకోలేనప్పుడు మౌనంగా ఉండడం మంచిది. ఎందుకంటే బాధలోనైనా కో ఆనందంలోనైనా కొన్ని సందర్భాలలో మనం చెప్పకూడని విషయాలు అందరికీ చెప్తూ ఉంటాం. అలా చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తికి మనం చులకనగా కావచ్చు, లేదంటే మన మీద వాళ్ళకు కోపము రావచ్చు. అందుకే మీ భావోద్వేగాలు మీ దగ్గర ఉంచుకుండడం మంచిది. అలా నియంత్రించలేనప్పుడు మీరు మౌనంగా ఉండడం మంచిది. ఫోర్త్ వచ్చేసి మెయిన్ ముఖ్యంగా ఇది, మీరు మౌనంగా ఉండడం వల్ల బంధాలు అనేవి కాపాడబడతాయంటే మీరు మౌనంగా ఉండడమే మంచిది, అక్కడ మాట్లాడకపోవడం మంచిదని చెప్తున్నాను. సిక్స్త్ వచ్చేసి, ఏదైనా విషయం మనకు పూర్తిగా తెలియనప్పుడు మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే మనకు ఆ విషయం గురించి పూర్తి అవగాహన అనేది మనకు లేదన్నమాట. లేనప్పుడు మధ్యలో మనం మాట్లాడితే అక్కడ గొడవన్నా అవుతుంది, లేదంటే మీరు చులకనైనా అవుతారు, లేదంటే ఎదుటి వ్యక్తులు బాధపడడం అయినా జరుగుతుంది. అందుకే అందుకే ఏ విషయమైనా పూర్తిగా తెలియనప్పుడు మాట్లాడకపోవడం మంచిది. అక్కడ మౌనంగా ఉండాలి. ఏ ఏ సందర్భాలలో మీరు మౌనంగా ఉండాలో తెలుసుకున్నారు కదా. పూర్తిగా విషయం గురించి తెలవనప్పుడు, బంధాలను కాపాడుకునేటప్పుడు, మీ మాటల వల్ల ఎదుటి వ్యక్తి బాధపడినప్పుడు, మీరు మాట్లాడడం వల్ల గొడవ జరుగుతుందని తెలిసినప్పుడు, మీరు కోపంలో ఉన్నప్పుడు, మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేనప్పుడు, మీ మాటల వల్ల ఎదుటి వ్యక్తి బాధపడినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మీరు మౌనంగా ఉండడం మంచిదనే విషయాలు తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేసుకోండి.